Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 24వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. చెన్నై మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో కూడా ధరలు అనేది పెరిగాయి. ఇక్కడ వచ్చిందను 25 కిలోల బాక్సు. చెన్నై మార్కెట్లో మార్కెట్ అనేది తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ మార్నింగ్ 10:30కి అయితే అయిపోతుంది. ఇది చెన్నై మార్కెట్ ప్రాసెస్. బాక్సులు చూసుకుంటే 25 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 400 టాప్ ధరలో పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 700, 800, 900 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 800 నుంచి 900, 1000 రూపాయలు, 1100, 1200, 1350 రూపాయలు టాప్ ధర. చెన్నై మార్కెట్ 25 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ 1350. ఈరోజు భారీగా చెన్నై మార్కెట్లో టమోటా ధరలు అయితే పెరిగాయి. స్టాక్ అనేది చాలా తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ చెన్నై మార్కెట్లో 15 కిలోల బాక్సులు కూడా ఉంటాయి. 15 కిలోల బాక్సులు 100 రూపాయల నుంచి 700 వరకు అయితే టాప్ ధర పోయినాయి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి.